దేవుని నామానికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన జీవవాక్యమునకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాము. ఈ దినము జనవరి ఇరవై ఏడవ తేదీ. లేఖన భాగము మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయము నుండి పంతొమ్మిదో అధ్యాయము ఒకటి నుంచి పదిహేను వచనాల్లో దేవుని యొక్క వాగ్దానము రెండవ వచనం. బహుజన సమూహములు ఆయనను వెంబడింపగా ఆయన వారిని అక్కడ స్వస్థపరచెను. అవునండి, చాలామంది వ్యాధి బాధలతో ఉంటారు. వారు దేవుణ్ణి వెంబడించాలి. మొదటిగా జనసమూహములు ఆయనను వెంబడించగా, అంటే దేవుని సన్నిధికి వచ్చి దేవుని వెంబడించు వారిని అక్కడే స్వస్థపరుస్తాడు. ఎక్కడ అంటే వెంబడించిన చోట. మనకందరికీ తెలుసు, కనాను స్త్రీ మత్తయి సువార్త పదిహేనో అధ్యాయం ఇరవై మూడో వచనములో కనాను స్త్రీ యేసు ప్రభువుని గురించి విన్న తర్వాత ఆమె బయలుదేరింది, యేసు ప్రభువుని వెంబడిస్తూ కేకలు వేసింది. తర్వాత ఆయన యొక్క పాదములు పట్టుకొని మ్రొక్కి నాకు సహాయం చేయమన్నది. అక్కడే తన కుమార్తె బాగుపడుతుందని వాగ్దానం చేశాడు. ఆ మాట నమ్మి ఇంటికెళ్ళింది. తన కుమార్తె స్వస్థత పొందుకుంది. అవును, ఈ దినాల్లో చాలామందికి స్వస్థత కావాలి, కానీ యేసుని వెంబడించడానికి ఇష్టపడటం లేదు. నువ్వు ఎప్పుడైతే వెంబడిస్తావో, ఎప్పుడైతే ఆ వెంబడించి ఆయన సన్నిధిలో ఉంటావో ఖచ్చితంగా అద్భుతాన్ని చేస్తాడు. ఈ దినం మనం ఆయనను వెంబడించి ఆత్మీయంగా శారీరకంగా మనము స్వస్థత పొందుకుందుముగాక. అలాగని ఈ దినం ఒప్పుకోవాల్సిన పాపం ఏమిటి అనగా, ఎనిమిదవ వచనం, మీ హృదయం కాఠిన్యం పరచుకొనకుడి. అంటే హృదయాన్ని కాఠిన్యం పరచుకోవటం. భార్యాభర్తలను దేవుడు జతపరిచాడు, వారిని వేరు చేయకూడదు. కొన్ని ఒకటి రెండు కారణాలు విచారమును బట్టి మనము మరి వివాహ విడాకులు తీసుకోవచ్చు. కానీ మరి కాఠిన్యం, హృదయ కాఠిన్యం బట్టి, అనగా తప్పు లేకపోయినా తప్పు ఉంది అని మరి భార్యని విడిచివాడు లేదా భర్తని విడిచివాడు వ్యభిచారం చేస్తున్నట్టే లెక్క. తగిన హేతు అనేది ఉండాలి, తగిన హేతువు ఉండాలి. అవును, దేవుడు జతపరిచేది వేరుగా ఉండటానికి కోసం కాదు. కాబట్టి భార్యాభర్తలు ఎప్పుడు ఏకశరీరంగా ఉండాలనేది దేవుని యొక్క చిత్తం. అలాగనే హృదయము కాఠినపరచుకోకూడదు. ఎన్ని విషయాలు ఫరో మరి నిర్గమకాండము తొమ్మిదో అధ్యాయం ముప్పై నాలుగో వచనములో ఫరోని ఫరోకి ఎన్నో అవకాశాలు ఇచ్చాడు. ఐగుప్తు నుంచి తన ప్రజలని మరి పంపించమన్నప్పుడు ఒప్పుకోలేదు. తద్వారా అతడు కొన్ని తెగుళ్ళు మరి ఆ దేశం మీదకి వచ్చాయి. అయితే మరి ఆ తెగుళ్ళు వచ్చినప్పుడు, వడగళ్ళు వచ్చినప్పుడు ఫరో ఉన్న దేశమంతా వర్షము కాదు వడగళ్ళు పడి తోటలను వాటన్ని నాశనం చేసాయి. కానీ ఇజ్రాయేల్ ప్రజలు ఉన్న మరి గోషెను ప్రాంతంలో అవి పడలేదు. మోషేని అహరోను పిలిపించి, నేను తప్పు చేశాను, నన్ను క్షమించమని అడిగి ఈ వడగళ్ళు ఆపమన్నారు. ఈ విధంగా పది తెగుళ్ళండి మాటి మాటికి అక్కడ రాయబడి ఉంటుంది. ఫరో వర్షమును వడగళ్ళు ఉరుములు నిలిచిపోవుట చూచి అతడును అతని సేవకులను ఇంకా పాపము చేయుచు తమ హృదయములను కఠినపరుచుకొనిరి. అవును, హృదయాన్ని ఎన్ని చూస్తున్నా, ఎన్ని సంఘటనలు జరుగుతున్నా హృదయం ఇంకా కఠినపరుచుకున్నారు. అలా కఠినపరుచుకున్న వారు ఏమైపోతారు అంటే, సామెతల గ్రంథం రెండో అధ్యాయము పద్నాలుగో వచనం, హృదయమును కఠినపరుచుకున్నవాడు కీడులో పడు. మాటి మాటికి హృదయాన్ని కఠినపరుచుకుంటే పడిపోయేది కీడులో పడిపోతాడు. చివరికి ఫరో ఫరో సైన్యము ఎర్ర సముద్రంలో మునిగిపోయింది. సహోదరుడా, సహోదరి, నీ హృదయాన్ని కఠినపరచుకోవద్దు. నీ నోట అపవిత్రమైన మాటలు కానీ, అలాగనే కఠినమైన మాటలు, కత్తిపోటువంటి మాటలు వస్తుంటే ఒకరోజు నువ్వు కీడులో పడతావు. ఆ కీడు నుంచి ఎవరు తప్పించలేరు కూడా. కాబట్టి హృదయాన్ని కఠినపరచుకోవద్దు. హృదయాన్ని మెత్తన చేసుకొని దేవుడి సన్నిధిలో పశ్చాత్తాపడితే కఠిన హృదయము కరిగిపోతుంది. దేవుడు అందుకే మరి శిలువలో తన రక్తమును కార్చాడు. చివరిగా దేవుని యొక్క ఆజ్ఞను, అనగా మనం అనుసరించవలసిన ఆజ్ఞ అంటే మనం అనుసరించాలి. పదమూడవ వచనం, కొందరు చిన్నపిల్లలను ఆయన యొద్దకు తీసుకొని వచ్చిరి. చాలామంది చిన్నపిల్లల్ని ప్రభు దగ్గరికి తీసుకొని రారు. చిన్నపిల్లలను ప్రభు దగ్గర తీసుకొస్తే అక్కడ కొన్ని విషయాలు చెప్పాడు. చిన్న బిడ్డలు నా యొద్దకు రానివ్వడి. మరి చిన్న బిడ్డలు మనం తీసుకొని రావాలి. ఆ చిన్న బిడ్డల ద్వారా దేవుడు కొంత సందేశాన్ని, మార్పు నొందిన బిడ్డల వంటి వారైతే, మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయం నాలుగవ వచనంలో, ఈ చిన్న బిడ్డ వలె తను తను తగ్గించుకున్నవాడు పరలోక రాజ్యములో గొప్పవాడు. అవునండి, చిన్న బిడ్డల్ని ప్రభు దగ్గర తీసుకొని వస్తే వారు చాలా గొప్పవారు అవుతారు. తల్లి అయిన హన్న సమూయేలుని చిన్న వయసులోనే పాలు విడిచిన వెంటనే ప్రభు సన్నిధిలో మరి ఉంచింది. గొప్ప దైవజనుడయ్యాడు, ప్రవక్త అయ్యాడు, న్యాయాధిపతి అయ్యాడు, యాజకుడయ్యాడు, దీర్ఘదర్శి అయ్యాడు, రాజులను అభిషేకించేవాడే. మన బిడ్డలను మనమే తీసుకురావాలి. తీసుకొచ్చినప్పుడు దేవుడు వాళ్ళని దీవిస్తాడు. అక్కడ స్పష్టంగా రాయబడింది, మరి చేతులు పెట్టి వారిని ఆశీర్వదించాడు. మన బిడ్డల్ని ఎక్కడ ఆశీర్వదిస్తాడంటే మందిరంలో ఆశీర్వదిస్తాడు. మందిరంలో ఆశీర్వదించాడు. లోకంలో చాలా మందికి అన్ని విషయాలు తెలుస్తున్నాయి, మరి స్కూల్కి పంపిస్తారు, లేకపోతే హాస్పిటల్కి తీసుకెళ్తారు. అయితే దేవుడి మందిరానికి తీసుకురావటానికి చాలా కా- బాధగా ఉంటుంది. కానీ ఆశీర్వాదం ఎలా వస్తుంది అంటే, ఆయన చేతులు ఆయన ఆయన చేతులు ఎవరి మీద ఉంచాడో తెలిసిన, తీసుకొని వచ్చిన ఆ తల్లిదండ్రులు తీసుకొని వచ్చారు చూడు, ఆ బిడ్డల మీద చేతులు పెట్టి ఆశీర్వదించాడు. నీ బిడ్డల మందిరానికి వస్తే ఆశీర్వదిస్తాడు. అటువంటి దీవెన మనందరం పొందుకుందుముగాక. ఆమేన్.